ఓకేనా? రైట్. 1 పరిశుద్ధుడు, 2 నీతిమంతుడు, 3 జ్ఞానవంతుడు, 4 విమోచకుడు అయిన వాడు మనల్ని కప్పినందున ఇప్పుడు తండ్రి అయిన దేవునికి ఎవరు కనపడుతున్నారు మన మీద? మనం కనపడుతున్నామా? ఎవరు కనపడుతున్నారు? ఆఖరికి నువ్వు చేసే ప్రార్థనలో కూడా ఎవరిని అడ్డం పెడుతున్నావో తెలుసా? దేవుని ముందుకు రావడానికి యేసయ్యను కప్పుకున్నందున నీకు అవకాశం దక్కింది. నీ ప్రార్థన తండ్రి అయిన దేవుడి విని జవాబు ఇవ్వటానికి కూడా యేసే నీకు నాకు దిక్కు. నీకు దమ్ముంటే నువ్వు ప్రార్థన చేసి నీ నామంలో అడుగు. నీకు దమ్ముంటే నువ్వు ప్రార్థన చేసి నీ నామంలో అడుగు, నేను నా నామంలో అడుగుతా, వింటాడేమో చూద్దాం. ఎంత పెద్ద ప్రార్థన అయినా, ఎంత రిస్క్ అంశమైనా సరే చేసి యేసునామములో అడుగుచున్నాను తండ్రి అంటేనే అక్కడ ఆమేన్ అంటాడు. ఆ యేసునామాన్ని కానీ నువ్వు ఉపయోగించకపోతే నీ ప్రార్థన బుస్సు. ఆఖరికి దయ్యము కూడా ఆయన నామములోనే లోబడింది. అది మన గొప్ప కాదు. అందుకే అక్రమము చేయు వారలారా నేను అసలు మిమ్మల్ని ఎప్పుడు ఎరగను పోండి అన్నాడు. వీళ్ళు వాళ్ళే చెప్పారు, నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా అంటే నా నామాన్ని బట్టి జరిగిన కార్యం అది, మీ గొప్ప కాదు. కానీ అది మీదనుకొని విర్రవీగరు అక్రమం చేసేవారు నరపండి అన్నాడు. దయ్యం వెళ్ళాలంటే ఏ నామం? ఏయ్ షాలేము నామంలో ఆజ్ఞాపిస్తున్నాను పోవే అంటే నాలుగు బీకిది దయ్యం. ఏమ్మా నీ పేరేంద్ర బుడ్డి? శ్రావ్యనామంలో ఆజ్ఞాపిస్తున్నాను పో దయ్యం అంటే లాగి పీకిద్ది ఒకటి శ్రావ్యాన్ని. ఎందుకు? శ్రావ్య నామానికి అధికారము, ఆ హక్కు లేదు. కానీ యేసునామంలో ఆజ్ఞాపించు శ్రావ్య, అది పోయిద్ది. ఎందుకంటే నువ్వు ఉపయోగించిన నామానికి ఉన్న శక్తి అది, ఆ నామానికి ఉన్న అధికారం అది, పవర్ అది, పవర్ అది, పవర్ అది. ఏందనుకున్నా మరి ఆ నామం అంటే? అన్ని నామముల కన్న పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా కొనియాడ తగినది క్రీస్తేసు నామము. యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసు నామము
జయం జయము,
సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్ ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. అన్ని నామముల కన్న పైనామము యేసుని నామము. రోగమును గద్దించు, రోగమును గద్దించు, యేసు నామములో పోయిద్ది అది. ఆ నామమునకు ఆ శక్తి ఉంది. దయ్యమును గద్దించు, పోయిద్ది. ఆ నామానికి ఆ శక్తి ఉంది. ఆ నామమునకు ఆ శక్తి ఉందని నీవు పరిపూర్ణ విశ్వాసము గలదానవై గలవాడవై నువ్వు కానీ గద్దించినట్లయితే ఖచ్చితంగా పోతుంది. నీ పరిస్థితులను శాసించు ఆ నామములో, పరిస్థితులు మారిపోతాయి. ఆ నామానికి ఆ శక్తి ఉంది, అధికారం ఉంది. ప్రకృతిని గద్దించు ఆ నామంలో, ప్రకృతి కూడా కంట్రోల్ అయిపోతుంది. ఆ నామానికి ప్రకృతిని కూడా శాసించే శక్తి ఉంది. కాకపోతే మనకు ఆ నామందలి తగినంత విశ్వాసం ఉండదు, అది మన అజ్ఞానం. కానీ అన్నిటికీ సమాధానం యేసునామం. అందుకే భక్తులు ఆయన నామమును అంత ఘనపరిచారు.